ఈవేళ ఒక స్కూల్లో చదువుతున్న పిల్లలకి ఆ స్కూల్కి పిల్లడికి తోలితే చాలు, వాడి తలగా బుక్స్, బట్టలు, షూ, టై, వాడి బుక్స్ కానీ ఇక అన్ని రకాలుగా భోజన సదుపాయంతో సహా ముఖ్యమంత్రి గారు స్వయంగా పరిశీలించి అవి గమనించి అది అమలు చేసే విధానంలో కూడా ఏదైతే ఎకనామికల్ స్టార్టింగ్ డే ఉందో ఆ రోజుకే బుక్స్ అందించే విధానం, బట్టలు అందించే విధానం, ఇవన్నీ కూడా పారదర్శకంగా చేస్తున్న విధానం. ఇవాళ స్కూల్స్ను కూడా ఒకప్పుడు చూస్తే బెంచులు ఊడిపోయాయి. మరి మట్టి మీద కూర్చొని ప్రతి ఒక్కరూ డేకిరిన బట్టలు చిరిగిపోయే పరిస్థితి పిల్లలకి, అలాంటి పరిస్థితి ఉండేది. ఈవేళ చూసుకోండి, బెంచీలు, టేబుల్, టాయిలెట్స్, స్కూల్స్ అన్నింటికీ మంచి రంగులు. ఏదైతే ఎకనామికల్ స్టార్టింగ్ డే ఉందో ఆ రోజుకే బుక్స్ అందించే విధానం, బట్టలు అందించే విధానం, ఇవన్నీ కూడా పారదర్శకంగా చేస్తున్న విధానం. ఇవాళ స్కూల్స్ను కూడా ఒకప్పుడు చూస్తే బెంచులు ఊడిపోయాయి. మరి మట్టి మీద కూర్చొని ప్రతి ఒక్కరూ డేకిరిన బట్టలు చిరిగిపోయే పరిస్థితి పిల్లలకి, అలాంటి పరిస్థితి ఉండేది. ఈవేళ చూసుకోండి, బెంచీలు, టేబుల్, టాయిలెట్స్, స్కూల్స్ అన్నింటికీ మంచి రంగులు, ఫెసిలిటీస్ అన్నీ, బాత్రూమ్స్ కానీ అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తూ వాళ్ళకి మేము ఉన్నామని చెప్పి అన్ని రకాలుగా మరి ఒక సిస్టమేటిక్గా ఎడ్యుకేషన్ని పరిపూర్ణంగా అమలు చేసి అన్ని రకాలుగా ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఎక్కడికి వెళ్ళినా చూస్తాం. అలాగే వ్యవసాయ రంగం చూడండి, వ్యవసాయ రంగంలో ఒక వినూత్నమైన మార్పులు తీసుకొచ్చారు. రైతు భరోసా కేంద్రాలు, గ్రామ స్థాయిలో రైతు భరోసా కేంద్రాలు, అక్కడ ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ని పెట్టి విత్తనాలు కానీ, ఎరువులు కానీ, క్రిమిసంహారక మందులు కానీ ఏవి అవసరం ఉన్నాయంటే అవి ప్రజలకి. ఒకప్పుడు అదే విత్తనం తీసుకోవాలంటే రైతు మండల ఆఫీసుల చుట్టూ తిరిగేవాళ్ళు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ చుట్టూ తిరిగేవాళ్ళు. ఇది వెళ్ళిన రోజుల తరబడి ఎండలో నిల్చొని విత్తనం కొనాలంటే అంత కష్టంగా ఉండేది. ఇవాళ అదే విత్తనాలని గ్రామాల్లో ఉన్న సచివాలయాల దగ్గరికి పంపించి రైతుల దగ్గర ఏదైతే అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారో వాళ్ళే నేరుగా రైతుల దగ్గరికి వెళ్ళి గుర్తించి ఎన్ని విత్తనాలు అవసరం ఉన్నాయా గ్రామాలకి అని గుర్తించి ఈరోజు అమలు చేస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. పంట పండిన తర్వాత కూడా ఆ పంటను అమ్మే విధానం కూడా ఓ పారదర్శకంగా ఇలా ఆంధ్రప్రదేశ్లో అమలు జరుగుతుంది. పంట నష్టం జరిగితే ఒక్క రూపాయి ఇన్సూరెన్స్ రైతు కట్టకుండా ప్రభుత్వమే ఇన్సూరెన్స్ డబ్బులు కట్టి వాళ్ళకి నష్టపోయే ఏ రైతు అయితే పంట నష్టపోయాడో ఆ రైతుకి నేరుగా అతని అకౌంట్లో ఎవరు రికమెండేషన్ లేకుండా వాళ్ళకి నేరుగా వాళ్ళ అకౌంట్లో నష్టపోయే డబ్బులను జమ చేసే విధానం, ఇవి ప్రపంచంలో ఎక్కడ అమలు జరగట్లేదు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఇది అమలు చేస్తుంది. ఇలాగ అనేక విధాలుగా ఇవాళ సంక్షేమ అభివృద్ధిలో ఉంది. ఇవాళ అభివృద్ధి చూసుకోండి, అభివృద్ధిలో కూడా శ్రీకాకుళం జిల్లాని ఒక మోడల్గా తీసుకున్నాము. ఏవో మనం ఏ ప్రాంతం వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే ఇండస్ట్రీస్ జోన్స్గా ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. కానీ శ్రీకాకుళం ప్రజలు ఏ ప్రాంతం వెళ్ళినా వలస జీవులుగా బతుకుతున్నారు. శ్రీకాకుళం జిల్లా ప్రజానీకం ఎక్కడ చూసినా వలసలుగానే మిగిలారు. అలాంటి ప్రజల్ని ఆదుకోవాలని ఆయన పాదయాత్రలో ఏదైతే పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రజలు కష్టాలు చెప్పారు, ఆయన బాధలు చెప్పారు, అవన్నీ తెలుసుకొని ప్రతి సామాన్యుడికి ప్రతి ప్రాంతము అభివృద్ధి చెందాల, ప్రతి సామాన్యుడికి ఆర్థికంగా ప్రభుత్వం ఆదుకోవాలనే ఆలోచనతోనే మరి శ్రీకాకుళం లాంటి వెనుకబడిన ప్రాంతాల్లో ఇండస్ట్రీస్ జోన్గా తయారు చేసి ఈవేళ మూలపేటలో పోర్ట్ నిర్మాణం, ఈవేళ శ్రీకాకుళంలో ఎప్పుడైనా మరి స్వతంత్రం వచ్చిన 75 సంవత్సరాలు అనేక ప్రభుత్వాలు పరిపాలించాయి. అనేక ప్రభుత్వాలని శ్రీకాకుళం జిల్లాలో పరిపాలించింది. ఏ ప్రభుత్వం కూడా ఏనాడు 1000 కోట్లు 500 కోట్లు పెట్టుబడి పెట్టి ఆ ప్రాంతాలు అభివృద్ధి చేయడానికి ముందుకు రాలేదు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పోర్టుకి 4,360 కోట్ల రూపాయలు వెచ్చించి 6 మాసాల్లోనే, 6 మాసాల కిందట చేసిన శంకుస్థాపన 1 ఇయర్లోని పూర్తి స్థాయిలో ఓపెన్ చేసే స్థితికి జరుగుతున్న పనులు నేను ఏ రాజకీయ పార్టీ వాళ్ళు అవన్నీ వెళ్ళి చూడండి, ఒకసారి అక్కడికి వెళ్ళి చూడండి, జరుగుతున్న అభివృద్ధి ఏం జరిగిందో ఒకసారి మీకు కనిపిస్తుంది. అలాగే కిడ్నీ బాధితులు, మనిషి పుట్టిన నుంచి ఇప్పటి వరకు కిడ్నీ బాధితులు ఎక్కడున్నారంటే శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం లాంటి ప్రాంతాలు, ఇచ్చాపురము, పలాస, టెక్కలి ఆ ప్రాంతాల్లో కిడ్నీ బాధితులు, మనిషి ప్రాణము ఇంత సునాయాసంగా మనిషి చనిపోవచ్చా అని, మనిషి ఇన్ని బాధలు అనుభవిస్తున్నాడా అని చెప్పి అక్కడ ప్రజలకు చూస్తే తెలుస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన వెంటనే అతని పాదయాత్రలో ఏదైతే ఆ ప్రాంతాలను సందర్శించారో, ఆ ప్రజలు ఏదైతే బాధలు చెప్పారో ఆయన సందర్శించి విన్నప్పుడు, ఆ బాధలు విన్నప్పుడు అందరి నాయకుల్లాగే జగన్మోహన్ రెడ్డి చేస్తాడు, మర్చిపోతాడు అనుకున్నారు. కానీ ఆయన మర్చిపోలేదు. మళ్ళీ తన పాలన అధికారంలోకి వచ్చిన వెంటనే 1 ఇయర్ కిందట ఏదైతే 2 ఇయర్స్ బ్యాక్ శంకుస్థాపన చేసి ఈనాడు కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని ప్రారంభించడం చేసింది. గడిచిన నెలలో అది ప్రారంభించారు, ప్రజలకు అంకితం చేశారు.